కంచ గచ్చిబౌలి అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన లేదంటే అడిగిన ప్రశ్నలు అనేది మనం ఆహ్వానించదగ్గే. మా అడ్వకేట్ అభిషేక్ సింఘ్వి గారు ఈరోజు పూర్తి స్థాయి విచారణ కోసం, కౌంటర్ కోసం మరి నాలుగు వారాలు అడగడం అనేది జరిగింది. అయితే అక్కడ బెంచ్లో ఉన్న గవాయ్ గారి నుంచి ఇతర పెద్దలందరూ కూడా కోరింది ఏంటంటే, ఏవైతే ప్రాథమిక సమాచారం ఇక్కడి నుంచి వెళ్ళిందో వాటికి సంబంధించిన అంశంలో మౌలికమైన అంశాల గురించి ప్రస్తావన తీసుకొచ్చింది. దానికి సంబంధించి పూర్తి స్థాయి వివరణ ఇవ్వడానికి అవకాశం ఉంది. అయితే దాంట్లో ఈ తాత్కాలికంగా వీళ్ళు తయారు చేసిన వీడియోలు సైతం కూడా అక్కడ సబ్మిట్ చేసిన దాంట్లో ఉన్న పరిస్థితి మనం గమనించాల్సిన సందర్భం ఉంది. అంటే అక్కడ పర్యావరణానికి సంబంధించిన నష్టం జరుగుతుందని కొంత క్రియేట్ చేసిన అంశం కూడా వాళ్ళ దృష్టికి వచ్చింది కాబట్టి దాని దాని విషయంలో పూర్తి స్థాయి విచారణకు సంబంధించిన అంశంలో కౌంటర్ ఏ విధంగా అయ్యాలనే దాని దగ్గర మా అడ్వకేట్ గారు చాలా స్పష్టంగా ఉన్నారు. కాబట్టి ఇది సుప్రీంకోర్టు ఈ స్థాయి క్వశ్చన్స్ చేయడం అనేది కామన్ అంశంగానే మేము చూస్తాం. సాధికారిక కమిటీకి ఇచ్చిన సాక్ష్యాలలో అన్ని రకాల మిక్స్డ్ గా ఉండే సాక్ష్యాలకు సంబంధించిన అంశంలు ఉన్నాయి. దాంట్లో వీళ్ళు క్రియేట్ చేసిన ఏఐ వీడియోస్ కూడా ఉండొచ్చు. కానీ ఇక్కడ అసలు సందర్భం ఏంటంటే, వాస్తవ పరిస్థితుల్ని రాష్ట్ర ప్రభుత్వం తరఫున రేపు పూర్తి స్థాయిలో నివేదించిన తర్వాత వచ్చే లేదంటే సుప్రీంకోర్టు ఇచ్చే ఏదైతే తీర్పును దాన్ని బట్టే రాష్ట్ర ప్రభుత్వం నడుచుకుంటుంది. ఎందుకంటే అక్కడ ఐఎస్బి ఉంది, ట్రిపుల్ IT ఉంది, ఇదే సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఉన్నాయి, టీఎన్జిఓస్కు సంబంధించిన నూట ముప్పై నాలుగు ఎకరాల భూమి ఉంది. అవే కాకుండా ఏవైతే ప్రైవేట్ ప్రాపర్టీస్కి సంబంధించిన ఎవరెవరైతే హై రైజ్ బిల్డింగ్స్ ఉన్నాయో వాటి అన్ని విషయాలు కూడా అక్కడ వాళ్ళకు వచ్చి ఉండవు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ భూమిని ఏ విధంగా ప్రొటెక్ట్ చేసింది ఇవన్నిటిని పక్కన పెట్టి ఓన్లీ పర్యావరణ పరిస్థితుల దృష్ట్యానే సుప్రీంకోర్టు ఈరోజు స్పందించింది. మిగతా టైటిల్ ఇష్యూస్లో కానీ లేకపోతే భూమి ఎవరిది అనే అంశంలో కానీ దాన్ని ఇప్పటివరకు మేము దాన్ని పట్టించుకోమనే దిశగా వాళ్ళు చెప్పినట్టుగా మనం వింటున్నాం. కాబట్టి పూర్తి స్థాయి విచారణ వచ్చేంత వరకు రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వివిధ రకాల సమాచారాన్ని చేరవేయడం జరుగుతుంది.
ఆ నాలుగు వందల ఎకరాల్లో వంద ఎకరాలు ఈరోజు జేసీబీలు వచ్చి పనిచేయడాన్ని వీళ్ళు ఇచ్చిన సమాచారంలో బుల్డోజర్లను ఇవ్వడం జరిగింది. ఏవైతే ఈ ఏనుగులు లేదంటే జింకలు, నెమళ్ళు, ఇతరత్ర పర్యావరణంలో ఉన్న జీవరాశులన్నిటి వీడియోకి సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చి ఉంటారు కాబట్టి అది సుప్రీంకోర్టు అట్లా భావించడానికి అనుకూలత ఏర్పడి ఉంటుంది. బట్ ఏదైనా సరే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను, సుప్రీంకోర్టు ఇచ్చే ఏవైతే రూల్స్ దాన్ని రాష్ట్ర ప్రభుత్వం పాటిస్తుంది. సమస్య ఏంటంటే ఈరోజు వంద ఎకరాల్లో జరగబోతున్న జరుగుతున్న అంశాల మీద చర్చ ఉంది. కానీ ఛత్తీస్గఢ్లో రెండు లక్షల డెబ్బై రెండు వేల ఎకరాల భూమిలో తొంభై రెండు వేల పైచిలుకు ఇవాళ చెట్లను అదానీ కంపెనీ నరికివేయడానికి కాంట్రాక్ట్ తీసుకున్నది ఒక పవర్ కంపెనీకి సంబంధించిన అంశంలో. అట్లాంటి విషయాల్లో కూడా మరి ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న వాటి మీద కూడా సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాల్సిన సందర్భం ఉంది. హైకోర్టు అక్కడ హైకోర్టు కూడా సుమోటోగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మోడీ గారి నుంచి మొదలు పెడితే ఇక్కడ ఉండే స్థానికంగా ఉండే విపక్షాలన్నీ కూడా సేమ్ అదే ఆలోచనతో ఉన్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పే అంశాన్ని కానీ ఆ కోణం నుంచి కానీ ఇప్పటి వరకు సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇంకా దాన్ని రిసీవ్ చేసుకున్నట్టుగా కనబడతలేదు. కాబట్టి వాటి పూర్తి స్థాయి వివరాలను రాష్ట్ర ప్రభుత్వం నివేదించిన తర్వాత వచ్చే తీర్పును మనం స్వాగతించాల్సిన సందర్భం ఉంటుంది. సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్నల్లో ప్రధానంగా పర్యావరణమే ఉండడం, పర్యావరణానికి సంబంధించిన అంశంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకున్నారా అనే కోణం నుంచే ప్రశ్నలు వచ్చినట్టుగా మనకు కనబడుతున్నది. అంతేకాకుండా ఆ భూమి ఫారెస్ట్ అవసరాలకు వినియోగించినట్టుగానో ఫారెస్ట్ లాంటిది అక్కడ ఉన్నట్టుగానో ఇప్పుడు నివేదిక వీళ్ళు ఇచ్చిన సాధికారిక కమిటీ ఇచ్చిన నివేదిక ఉండి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన అంశంలో సుప్రీంకోర్టు ఆ వ్యాఖ్యలు చేసి ఉంటుంది. కానీ అక్కడనే నిర్మించబడ్డ ఇతర భవనాల గురించి వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ పర్మిషన్స్ వచ్చిన సందర్భము వాళ్ళందరికీ తెలియదు. ఎందుకంటే హెచ్సియు బిల్డింగే దాదాపు నూట ముప్పై నాలుగు ఎకరాల పరిధిలో ఉన్నది అనేది మనకున్న సమాచారం. అక్కడున్న వన్యప్రాణులకు సంబంధించి ఆ రోజు అన్ని ప్రభుత్వాలు కేర్ తీసుకొని పర్మిషన్స్ ఇచ్చింది. ఇన్ని రకాలు ఇప్పుడు ట్రిపుల్ IT లేకపోతే టిఎన్జిఓస్ బిల్డింగ్స్ కానీ లేదంటే ఐఎస్బి కానీ ఈ కంపెనీస్ అన్నీ కూడా చుట్టుపక్కల ఉన్న వాటి విషయంలో సమాచారం లేకుండడం వల్లనే. కాబట్టి అది రాష్ట్ర ప్రభుత్వం ఆ పూర్తి స్థాయి సమాచారాన్ని అది అభయారణ్యము ఇతర అరణ్యం పోలిన ఉన్నాయో ఇవన్నిటిని కూడా వివరాలు ఇస్తుందనే అంశం మీరు అందరూ గుర్తుపెట్టుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తారు. సాధికారిక కమిటీ ప్రాథమిక నివేదిక ఏదైతే ఉందో అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క అంశాలను, రాష్ట్ర ప్రభుత్వం చేసిన పనులకు సంబంధించి కానీ, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి కానీ, లేదంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను ఇతరత్ర చట్టాలను అనుసరించి తీసుకున్న అంశం పట్ల వారికి పూర్తి స్థాయి సమాచారం లేకుండొచ్చు అనేది ప్రభుత్వం తరఫున మేము అనుకుంటున్న పరిస్థితి. అన్నిటికంటే ముఖ్యంగా ఏవైతే ఈ విజువల్స్కు సంబంధించి కానీ, లేకపోతే జే జేసీబీలను బుల్డోజర్లుగా తీసుకున్న అంశం కానీ, లేదంటే ఏఐ విజువల్స్ను పూర్తి స్థాయిగా ఇవే వాస్తవం అని చెప్పి చెప్పే డిఫెన్స్ లాయర్కి సంబంధించిన అంశాలను కానీ వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రశ్నలు వస్తాయి. కాబట్టి ఇది ఒక ఇంటీరియం అంశంగా, మధ్యంతర అంశంగా మనం దీన్ని చూడాల్సిన సందర్భం ఉంటుంది. పూర్తి స్థాయి రాష్ట్ర ప్రభుత్వ నివేదన తర్వాత సుప్రీంకోర్టు వారు రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా లేదా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యలకు అనుకూలంగా తీర్పు వస్తుందని ప్రగాఢమైన నమ్మకంతో పాటు వీళ్ళు మధ్యన క్రియేట్ చేస్తున్న అంశాలు కూడా వాళ్ళని కొంత ఇబ్బందికరమైన పరిస్థితులకు కలిగించినాయనే ఒక ఆలోచన ఉంది. డెఫినెట్గా రేపటి రోజున పూర్తి స్థాయి రాష్ట్ర ప్రభుత్వం గెలుస్తుందనే నమ్మకం అయితే ఉంది.